మాఘ పురాణం 29వ అధ్యాయం. కోడలిని హింసించి సర్పాలుగా మారిన క్రూర దంపతుల కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మాఘ వ్రతం చేసి ఎలా మోక్షప్రాప్తి కలిగిందో ఈ కథలో తెలుసుకుందాం. మాఘ పురాణ శ్రవణం మహాపాప వినాశనం. మాఘ పురాణం 29వ అధ్యాయం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో 29వ అధ్యాయం మాఘమాస వ్రతంతో ఘోర పాపాలను పోగొట్టుకుని పునీతులైన శూద్ర దంపతుల కథ ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం. ఘృతసన మదన మహర్షి జాను మహర్షితో, జానువు, మాఘమాస వ్రతమహత్యాన్ని వివరించే మరొక కథను కూడా చెప్తున్నాను, శ్రద్ధగా వినుము అంటూ మాఘపురాణాన్ని 29వ అధ్యాయాన్ని ఈ విధంగా చెప్పసాగను. శూద్ర దంపతుల కథ. ద్వాపరయుగంలో విదేహ దేశమందు క్రూర అనే పేరుగల ఒక శూద్ర స్త్రీ ఉండేది. ఆమె ఒక రైతు భార్య, మిక్కిలి కోప స్వభావం కలిగి ఆమె మిక్కిలి పరాక్రమవంతురాలు కూడా. ఆ దంపతులకు సదాచారుడైన సర్వభూతములయందు దయగలిగిన పుణ్యమూర్తి అయిన ఒక చక్కని కుమారుడు ఉండేటివాడు. అతనికి నిత్యము భర్తను అత్తమామలను సేవిస్తూ దైవభక్తి పారాయణురాలైన మహాప్రతివత అయిన చక్కటి భార్య ఉండేది. కోడలపై క్రూర దౌష్టికం. అత్తయ్యైన క్రూర తన భర్తతో కలిసి ప్రతినిత్యం అకారణంగా తన కోడల్ని తిడుతూ కొడుతూ హింసిస్తూ ఉండేది. అత్తమామలు పెట్టే హింసలు భరిస్తూ కూడా ఆ కోడలు మౌనంగా ఉంటూ అత్తమామలకు భర్తకు సేవలు చేస్తుండేది. ఆమె భర్త కూడా తల్లిదండ్రులకు ఎదురు చెప్పలేక మౌనంగా ఉండేటివాడు. తల్లిదండ్రులకు హితోపదేశం చేసిన కుమారుడు ఒకనాడు తన తల్లిదండ్రులను తన భార్యను పెట్టే బాధలను చూడలేక క్రూర కుమారుడు తన తల్లిదండ్రులతో, తల్లి తండ్రి, మీకు నమస్కారం. నా భార్య ఏం నేరం చేసిందని ఆమెను ఇలా హింసిస్తున్నారు? ఒక్కరోజు కూడా ఆమెను చేసే సేవలో లోపం లేదు కదా. నిత్యం కలహించుకుంటూ ఉండడం వల్ల ఏం సాధిస్తారు? కలహాల వల్ల సర్వ సంపదలు నశిస్తాయి. ఇంటి కోడలిని హింసిస్తే పుట్టగతులు ఉండవు, లక్ష్మీ కటాక్షం కలగదు. ఈ విషయం మీకు తెలియదా? ఎందుకు ఇలాంటి పాపానికి ఒడిగొడుతున్నారు? ఇకనైనా మీ కలహాలు మాని కోడలిని కన్న కూతురులా ప్రేమగా చూసుకోండి అని హితోక్తులు పలికిన కుమారుని మాటలకు ఆ క్రూరకు ఆగ్రహం కలిగింది. కోడల్ని బంధించిన క్రూర పట్టరాని ఆగ్రహంతో ఆ క్రూర కుమారుణ్ణి ఏమీ అనలేక కోడల్ని దూషిస్తూ విపరీతంగా కొట్టి ఒక గదిలో బంధించి వేసింది. జరిగిందంతా చూసి తన కుమారుడు ఏమీ అనలేక నిస్సహాయుడై కోపాన్ని నిగ్రహించుకొని తనలో తాను ఇలా అనుకున్నాడు. తల్లిదండ్రులను తిట్టువాడు మరల జన్మ లేని మహానరకంలో పడి ఉంటాడే. స్త్రీకి భర్త ఏ దైవం కాని పురుషులకు తల్లిదండ్రులను సేవించడం వల్లనే మోక్షం వస్తుందే.
కాబట్టి ప్రస్తుతం నేను నా తల్లిదండ్రులకు ఎదురు చెప్పడం మంచిది కాదని మిన్నుకుండెను. కానీ అతనికి మాత్రము బంధించబడిన భార్య ఎలా ఉందో అని విచారంగా ఉండేది. కోడలి దిక్కులేని చావు. క్రూర మాత్రం కోడల్ని గదిలో బంధించి ఆమెకు నీరు ఆహారం ఇవ్వకుండా ఎవరిని గదిలోకి వెళ్ళనివ్వకుండా కఠినంగా వ్యవహరించింది. అలా 7 రోజులు గడిచాయి. 7వ రోజు ఆ కోడలి తీవ్రమైన దుఃఖంతో తిండి నీరు లేక శుకించి మరణించింది. ఆ కుమారుడు మాత్రం తల్లికి భయపడి భార్య గదిలోకి వెళ్ళలేకపోతాడు. చివరకు ఎలాగో ధైర్యం చేసి 12వ రోజు తల్లికి తెలియకుండా గది తలుపులు తెరిచి చూసేసరికి భార్య మరణించి ఉంటుంది. క్రూర కపట ఏడుపు. భార్య మరణంతో తీవ్రమైన దుఃఖంతో ఆ కుమారుడు మూర్ఛిల్లుతాడు. అప్పుడు క్రూర వచ్చి ఏడుపు రాకపోయినా కుమారుని ముందు కపట ఏడుపులు ఏడవడం మొదలుపెట్టింది. బంధుమిత్రులు అందరూ వచ్చి చూసి క్రూరను అనేక రకాలుగా నిందిస్తారు. ఆ కుమారుడు దుఃఖంతో ఎలాగో భార్యకు దహన సంస్కారాలు నిర్వహిస్తాడు. శ్రీహరిని చేరిన కుమారుడు భార్య మరణంతో వైరాగ్యం చెంది ఆ కుమారుడు ఇల్లు విడిచి గంగా తీరానికి చేరుకుంటాడు. కొంతకాలం అక్కడే గడిపి చివరకు మరణించి శ్రీహరి సౌజన్యాన్ని చేరుకుంటాడు. ఇక నరకానికి చేరిన క్రూర దంపతులు. ఇక్కడ క్రూర అతని భర్త బంధువులచే అనేక నిందలు పడి కుమారుడి మరణం గురించి తెలిసి పుత్రశోకంతో కుమిలిపోతూ ఆదరించేవారు లేక దిక్కులేని చావు చస్తారు. చివరకు యమదూతల వచ్చి ఆ క్రూర దంపతులను నరకానికి తీసుకువెళ్తారు. సర్పాలుగా జన్మించే శూద్ర దంపతులు నరకంలో 64 యుగాల పాటు భయంకరమైన నరక బాధలు అనుభవించే తర్వాత భూలోకంలో సర్పములై జన్మించి చంపానది తీరంలో ఒక రావి చెట్టు తొర్రలో నివసిస్తుండేటి వారు. ఇక రావి చెట్టు క్రింద మాఘవ్రతాన్ని ఆచరించిన సాధువులు. ఒకానొక మాఘమాసంలో ధీరుడు ఉపధీరుడనే ఇద్దరు సాధువులు చంపానదిలో మాఘస్నానం చేసి ఆ రావి చెట్టు కింద మంటపాన్ని ఏర్పరచుకొని శ్రీహరిని ఫలపుష్పాదులతో పూజించారు. షోడోపచార పూజలు చేసి నిరంతరం శ్రీహరిని పూజిస్తుండేటి వారు. అనంతరం మాఘపురాణాన్ని ఆ సాధువులు తమ శిష్యులకు వినిపించసాగారు. క్రూర దంపతులకు మోక్షము. రావి చెట్టు త్వరలో సర్పజన్మంలో ఉన్న శూద్ర దంపతులు మాఘపురాణాన్ని ప్రవచనాన్ని సాధువుల ద్వారా విని వారి సర్పరూపాలు విడిచి దివ్యమైన దేహాలను ధరించి వెంటనే చంపానదిలో మాఘస్నానం చేసి శ్రీహరిని పూజించి దివ్యమైన పుష్పక విమానాన్ని ఎక్కి వైకుంఠాన్ని చేరుకుంటారు. ఈ విధంగా మాఘ వ్రత మహత్యంతో ఆ శూద్ర దంపతులకు నీచ జన్మములు పోయి పాప విముక్తులై ముక్తిని పొందారు.
ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం చూశావుగా జాను. మాఘమాసంలో చేసిన నదీ స్నానము, శ్రీహరి పూజ, మాఘపురాణ శ్రవణము ఎంతటి పాపాలైనను పోగొట్టి పవిత్రుల్ని చేస్తుంది అని చెప్తూ 29వ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాసే మహత్యే అష్టాంవింశో అధ్యాయ సమాప్తం. ఓం నమః శివాయ నమః. శివార్పణమస్తు.